ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏలూరు పర్యటన నేపథ్యంలో పర్యటన జరిగే ప్రదేశాలను ఏలూరు రేంజ్ ఐజీ జీవీజీ అశోక్ కుమార్, ఏలూరు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి ఇతర అధికారులతో కలిసి పరిశీలన చేశారు. ఈ సందర్భంగా ఐజీ, జిల్లా ఎస్పీ ముఖ్యమంత్రి హెలికాప్టర్ దిగడానికి సిఆర్ రెడ్డి కళాశాల నందు ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ ప్రదేశాన్ని పరిశీలించారు. అనంతరం ఐజీ, ఎస్పీ ముఖ్యమంత్రి పర్యటన చేసే ప్రాంతాలను క్షుణ్ణంగా పరిశీలించి భద్రతాపరమైనటువంటి అంశాలతో అధికారులకు తగిన సలహాలు, సూచనలు మరియు ఆదేశాలు ఇచ్చారు. బందోబస్తుకు వచ్చిన సిబ్బందితో సమావేశం ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి పర్యటనలో చేయవలసిన పనులు, చేయకూడని పనుల గురించి అధికారులకు అవగాహన కల్పించారు. సిబ్బంది ప్రజలతో మర్యాదపూర్వకంగా నడుచుకోవాలని, ఎటువంటి సంఘటనలు జరగకుండా చూడాలని, ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలగకుండా ట్రాఫిక్ నియంత్రణ చేయాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు SP admin Shrimati Swarooparani, Eluru DSP Srinivasulu, DTC DSP K Prabhakar Rao, SP inspector Malleswararao, Eluru two town inspector Prabhakar, Eluru three town incharge inspector K Srinivasarao పాల్గొన్నారు.
ఫోన్ కొంచెం వెనకరా.
చూడు చూడు. ఏ బస్సు బస్సు.